నమస్కారం, JP News కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గం డక్కిలి హెడ్ క్వార్టర్ నందు వెంకటగిరి హైవేకి ఆనుకొని ఉన్న కురుగుండ్ల రామకృష్ణ నగర్లో నేడు సుమారు 40 మంది పోలీస్ దళం గస్తీ నిర్వహించడంతో దళితులు తీవ్ర భయాందోళనకు గురి అవుతున్నారు.
డక్కిలి హెడ్ క్వార్టర్లో వెంకటగిరి హైవేకి ఆనుకొని ఉన్న దళితులు 2016వ సంవత్సరంలో ఎన్టీఆర్ గృహాలు ఏర్పాటు చేసుకొని ఆ గ్రామానికి అప్పట్లో కురుగుండ్ల రామకృష్ణ నగర్గా నామకరణం చేసుకున్నారు. అయితే గత కొంతకాలంగా డక్కిలి మండలంలో టీడీపీ పార్టీ నాయకుల మధ్య అంతర్గత ఆధిపత్య పోరు జరుగుతూనే ఉంది. వీళ్ల అంతర్గత పోరులో భాగంగానే ఈ కురుగుండ్ల రామకృష్ణ నగర్ వార్తల్లోకి ఎక్కుతూ ఉంది. డక్కిలి పట్టణానికి దూరంగా ఉండాల్సిన దళితులు మెయిన్ రోడ్డుకు చేరువ అవ్వడమే ఇందుకు కారణం అంటున్నారు విశ్లేషకులు. గ్రామం ఏర్పడడానికి అప్పట్లో నివాసాలు 2016వ సంవత్సరంలో ఈ గ్రామంలో నివాసాలు ఏర్పాటు చేయడానికి స్థానికంగా ఉండే ఏ అగ్రకుల నాయకులు గాని కాంట్రాక్టర్లు గాని ముందుకు రాకపోవడంపై ఇందుకు నిదర్శనం. ఇప్పుడు ఈ గ్రామ పరిధిలో ఉన్న 50 సెంట్ల భూమి దళితులకు చెందకుండా స్కూల్ విద్యార్థులకు ఉపయోగించాలన్న తంతులోనే ఈ పోలీసుల రంగప్రవేశం జరిగింది. ఈ సందర్భంగా టీడీపీ సీనియర్ నాయకులు మచ్చల వేణు మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా టీడీపీ పార్టీకి సేవ చేస్తున్న మాకు, మా గ్రామ ప్రజలకు ఇదే టీడీపీ పార్టీ నాయకులే వెన్నుపోటు పొడిచేలా చేస్తున్నారు అని ఆవేదన వ్యక్తపరిచారు.
చెప్పేది ఆలకించాయా?
చెప్పండి సార్.
చెప్పుకో అంతే, నువ్వు దెంగుపో, దానికి పో, నువ్వు ఎవరన్నారు?
నేను ఆ మాటలు అనలేదు సార్. నేను చెప్పేది వినండి.
మేము ఆలకించాం.
నేను చెప్పేది వినండి.
మేము ఆలకించాం.
సార్, నేను చెప్పేది వినండి.
అర్జీ పెట్టుకో,
నేను చెప్పేది వినండి సార్. సార్, ఇప్పుడు అర్జీ పెట్టడం సార్, రోడ్డు కూడా మీరు రోడ్డు మీద వస్తే కూడా వాళ్ళు కూడా రావాల్సి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ కలెక్టర్కి పెట్టున్నాం.
ప్రభుత్వం కదా,
నేను చెప్పేది వినండి. నేను మా నాన్నగారు కూడా ఆలోచించండి.
చెప్పు.
2016లో నేను రూమ్ పెట్టుండా, బేస్మెంట్ వేస్తుండా. 2017లో గ్రౌండ్ కావాలని ఇచ్చారు. నేను అడిగేది ఇది ఈ ఒక్కటే. మీరు సర్వేర్ కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎంఆర్ఓ కావచ్చు, ఎవరైనా సరే కొలతలకు వచ్చినప్పుడు ఆడ బేస్మెంట్ వేస్తున్న వాళ్ళకి నోటీస్ ఇవ్వాలా లేదా చెప్పండి సార్. మీ ధర్మం వచ్చి చెప్పండి. ఆడ నోటీస్ బేస్మెంట్ వేసుకున్న వాళ్ళకి నోటీస్ ఇవ్వాలా లేదా? ఆడ బేస్మెంట్ వేస్తుంది కదా, ఆడ బేస్మెంట్ వేసుకున్నాడు. 2016 మేము కట్టాం, 2017లో నువ్వు కొలతలకు వచ్చావు. ఆడ బేస్మెంట్ వేసుకున్న వాళ్ళకి నోటీస్ పంపించాలా లేదా? ఇది చెప్పండి సార్.
లేదా అది కేటాయించారు.
ఇది మాకు 2002లో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడికి వచ్చి కాలనీ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఏరియా అంతా కూడా మా ఆక్యుపైలో ఉండటం జరిగింది. అప్పుడు 2016లో ఈ రూమ్ కట్టడం జరిగింది. 2016లో రూమ్ కట్టిన తర్వాత 2017లో రెవెన్యూ సిబ్బంది రాజకీయ నాయకుల ఒత్తిడికి ఇక్కడికి వచ్చి ఈ ఏరియా గ్రౌండ్ కోసం సర్వే చేయడం జరిగింది. అప్పుడు మేము మాకు ఎలాంటి నోటీసులు దాడి చేయకుండా, ఈ రూమ్ ఉండేదని కూడా చూడకుండా రెవెన్యూ సిబ్బంది ఈ అగ్రనాయకులకు ఒత్తిళ్ళకి భయపడి ఈ ఇక్కడ ఉన్నటువంటి రూమును కూడా రిమూవ్ చేసేదానికి, అది కూడా కాక ఇంతకుముందు గతంలో ఎప్పుడో ఈ విధంగా చేసి ఉంటే కూడా మేము అడ్డుకున్నాం. ఆ అడ్డుకున్న దాన్ని బట్టి మాకు ఎలాంటి నోటీసులు దాడి చేయకుండా ఈ రోజు రెవెన్యూ సిబ్బంది, పోలీసుల సిబ్బంది తీసుకొచ్చి మా మీద ఈ దళితులను కూడా చూడకుండా ఇక్కడ ఉన్నటువంటి అగ్రనాయకులకి సొత్తు ఇదే మమ్మల్ని లేనిపోని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి రాష్ట్రం మీద ఉన్నటువంటి దళిత నాయకులందరికీ నా వందనాలు. ఈ దళిత నాయకుల్ని మమ్మల్ని ఈ నరసాడపల్లి అర్జునవాడని మమ్మల్ని ఆదుకోవాలని అందరినీ ప్రత్యేకంగా ముక్తకుంఠంగా కోరుకుంటున్నాను. అనేక వందనాలతో మిమ్మల్ని అందరినీ మా పిలుపునిస్తున్నాను. ఈ జరుగుతున్నటువంటి దౌర్జన్యాన్ని మమ్మల్ని కాపాడాలని కోరుకుంటూ, నేను ఎప్పుడో 1982 నుంచి మా కుటుంబం తెలుగుదేశం పార్టీకి ఎన్నో సేవలు చేసింది. అయినా సరే మమ్మల్ని కొత్తగా మా పార్టీలోకి వచ్చి మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం మేము ఇదే ఫస్ట్ టైం చూడటం. ఈ విషయాన్ని మేము ఎమ్మెల్యే గారు కూడా ఎన్నోసార్లు వినిపించుకున్నాము. ఆ ఎమ్మెల్యే గారు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు వినలేదు, ఎమ్మెల్యే గారి మాట కూడా వినలేదు. కాబట్టి దళిత నాయకులందరూ వచ్చి మాకు ఈ విషయం, మాకు ఇక్కడ జరుగుతున్న అన్యాయాన్ని మమ్మల్ని మాకు న్యాయం చేయాలని దళిత నాయకులందరినీ కోరుకుంటున్నాము. కాబట్టి ఈ జరుగుతున్నటువంటి ఈ అగ్రనాయకులు మా మీద చూపిస్తున్నటువంటి కుట్రని దళిత నాయకులు అందరూ వచ్చి మాకు ఈ జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించి మాకు సపోర్ట్గా నిలబడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దళిత నాయకులకు అందరికీ నమస్కారాలు.
పేరు మచ్చల సోమయ్య. సోమయ్య అయితే మేము ఎప్పటి నుంచో పోరాటం చేసుకుంటూ ఆడ నీళ్ళల్లో మడుగుల్లో ఉండలేక మాకు చంద్రబాబు నాయుడు ఒకప్పుడు వరదలకి ఇక్కడ చెరువు దిగిపోయిందంటే మాకు చెరువు దగ్గరకు వచ్చి చూసి మా పరిస్థితి ఏదవుతుందని చెప్పని మాకు ఇమ్మీడియట్గా మాకు పటాలు ఇస్తే ఊరికి ఎగదాల మాలోడు రాకూడదు అనే పట్టుదలతో ఆ పటాలను క్యాన్సిల్ చేయించారు. మళ్ళీ తెలుగుదేశం ఆనాధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ పటాలను క్యాన్సిల్ చేయించేశారు. మళ్ళీ మేము తంటాలు పడి మళ్ళీ మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము తంటాలు పడి పటాలు తెచ్చుకొని కాలనీ పెట్టుకొని మేము ఇన్ని ఏదో మా శ్రమంతా పడి మేము చేసుకుంటూ ఉంటే ఈరోజు మాకు ఇక్కడ ఉండేవాళ్ళు ఏంటంటే ఎట్లా మమ్మల్ని తొలగించేదానికి వీలుగాక మా స్థలాన్ని మేము మా కాలనీకని మేము ఆక్యుపై చేసుకుండే స్థలాన్ని ఈరోజు గ్రౌండ్ కావాలా, దానికి కావాలా, దీనికి కావాలని చెప్పనని వాళ్ళు ప్లాన్లు వేసి మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మా ఇళ్ళ ముందరకు తీసుకొచ్చి చేస్తున్నారంటే ఇంతకంటే దారుణం లేదు. మేము ఇది కానీ మాకు న్యాయం చేయకపోతే మేమందరం ఇక్కడనే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయేది వాస్తవం. ఇక్కడ పోలీసు ప్రొటెక్షను, ఎంఆర్ఓ ప్రొటెక్షను, మొత్తం రాజకీయ నాయకుల ప్రొటెక్షను మొత్తం ఉంది. మేము ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అన్ని ఇళ్ళల్లో మేము కానీ మేము ఆత్మహత్య చేసుకొని చచ్చిపోకపోతే మళ్ళీ మేము మాలోడికి అనేది పుట్టినట్లేదు. మాకు మీరు వచ్చి న్యాయం చేస్తారా చేయరా, ఇదే మాకు కావాల్సింది.
ఆ స్థలం అని ఆక్రమణ జరిగిందని చెప్పి వాళ్ళు రిప్రజెంట్ చేశారు సబ్ కలెక్టర్ గారికి. దాని మీద వచ్చి ఈరోజు వాళ్ళకు అందరి సమక్షంలో వాళ్ళ బౌండరీస్ వాళ్ళని చూపించేసాం.
హై స్కూల్ సంబంధించిన బౌండరీస్ అని deputy inspector of survey, sub collector office, Gudur నుంచి.
అవును సార్, అవును సార్, ఆయన రాసినాడు సార్, పేదల ఆయన రాసిస్తున్నాడు కాగితము, ఆయన రాసిస్తున్నాడు.
అవును సార్, అప్పుడు కట్టేసింది. కట్టేసిన తర్వాత ఇచ్చాడు ఈ పెద్ద మనిషి.
కోర్టుకి పెట్టాను సార్ నేను.
ఈయనే కాగితం రాయించున్నాడు.
ఈయన రాసినాడు, ఈయన 2010 ఆల్రెడీ కట్టున్నాడు అని చెప్పి ఈయన కోర్టుకి రాయించాడు సార్.
హైకోర్టు నుంచి వచ్చి ఉండేది ఇది.
వద్దు, 50 సెంట్లు, 50 సెంట్లు, 50 సెంట్లు లేదు, 50 సెంట్లు
అది కూడా మ్యాప్ వేస్తున్నారు కదా సార్, అది కూడా లేఅవుట్ గీసేస్తున్నాడా? ఏది
లేదు,
50 సెంట్లని వదిలిచ్చేసి, లేదమ్మా నువ్వు ఊరిని మాట్లాడితే
లేఅవుట్ గీసేస్తుంది సార్ దాన్ని. 12లో 10 ఆ మ్యాప్
లేదు లేదు, చేయలేదు.
కాదు సార్, ఇప్పుడు
ఏదా?
ఇప్పుడు సబ్ డివిజన్ చేసి దాన్ని
సబ్ డివిజన్ చేసి పెట్టి ఉండేది అంతే,
ఆ మ్యాప్ ఉంది సార్ నా దగ్గర, ఆయన గీచింది,
వదిలిపెట్టి పబ్లిక్ పర్పస్ కోసం వదిలిపెట్టి కొరవరు ఇచ్చారు.
మా దగ్గర కూడా ఉంది.
ఆయన గీచింది మాకు
అది జరిగింది. ఇది
అయితే మొన్న మాకు నోటీస్ ఇచ్చారు కదా సార్, నోటీస్ ఇచ్చారా?
సార్. లేఅవుట్ గీస్తున్నాడు సార్ 112లో 10.
మొన్న 31 తారీఖు ఇచ్చారు.
అదే మనము దానికి కోర్టుకు పోయినప్పుడు మాకు నోటీస్ ఎందుకు ఇచ్చారు సార్?
ఇంటికాడ లేఅవుట్ ఉంది ఎత్తరబర,
ఎవరికి వాళ్ళకి నోటీస్?
మాకు ఇచ్చారు సార్, మాకు నోటీస్ ఇస్తున్నారు.
ఇంటికాడ ఎవరు రే. ఈ కట్టినటువంటి ఈ రేకుల షెడ్డు
కూడా పడదేయాల,
2015, 2016లో కట్టినటువంటి రేకుల షెడ్ ఇది.
అన్నీ జరగాల.
అయితే 2017లో రెవెన్యూ సిబ్బంది ఇక్కడ ఉన్నటువంటి అగ్రనాయకులకి తొత్తులయ్యి వాళ్ళు మా కాలనీకి ఎటువంటి నోటీసులు కూడా చెప్పకుండా, మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా వాళ్ళు ఎవరు లేని చూసి సర్వే చేసుకొని వెళ్ళిపోయి ఈ రూముని, కట్టినటువంటి రూమును కూడా వాళ్ళ హద్దులో వేసుకొని, గ్రౌండ్కి సంబంధించినటువంటి హద్దులో వేసుకొని, ఇదే ఆల్రెడీ మేము ముందే కట్టేస్తున్నాం దీన్ని. కట్టక ముందు ఆల్రెడీ మెన్షన్ చేసి ఉంటారు సర్వేర్ గారు కూడా, ఆల్రెడీ దాంట్లో బేస్మెంట్ కట్టి ఉన్నారు అని 2016లో కట్టి ఉన్నారని చెప్పి మరి వీళ్ళు ఇచ్చింది ఎప్పుడు గ్రౌండ్కి 2017లో, మేము కట్టింది ఎప్పుడు 2016లో. 1 ఇయర్ గ్యాప్ ఉంది. ఈ 1 ఇయర్ లోపల దీనిలో ఆల్రెడీ కట్టున్న దాన్ని రేపు మాకు ఆ కట్టినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నోటీసులు పంపించాలా, లేదంటే వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చి దీని పరిస్థితి ఏందని నేను మమ్మల్ని అడగాల. అడగకుండానే వాళ్ళే స్వయానా ఇక్కడ అగ్రనాయకులకి ఇదయ్యి వాళ్ళ దగ్గర ఏదో ఇది తీసుకొని వాళ్ళు నేరుగా ఇక్కడికి వచ్చి ఇచ్చేయటం అనేది ఇది ఎంతవరకు న్యాయం? కాబట్టి కలెక్టరు దీన్ని ఈ దళితుల వాడని దృష్టిలో పెట్టుకొని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది అందరూ కూడా మాకు సహకరించి ఈ కట్టినటువంటి రూమ్ను కూడా మా హద్దులోనే పెట్టి మాకు కేటాయించాలని మేము అందరినీ కోరుకుంటున్నాము.
ఆవందుల వారు.
ఇదే విధంగా ఆర్డీఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా మాకు ఈ జరుగుతున్నటువంటి ఈ దళిత వాడ మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, ఈ అగ్రనాయకులు మా మీద పడుతున్నటువంటి దుర్మార్గాన్ని ఖండించి మాకు న్యాయం చేయాలని అనేక వందనాలతో కోరుకుంటున్నాము.